दस एकड़ बनता है।
साढ़े दस एकड़ ఏమో.
పదిన్నర. నమస్కారం. రామ్ రామ్ రామ్.
ముట్టలే మేము చూసినాం అంతే.
ఇవ ఇదికి కుర్సంగా బొమ్మ తండ్రి పేరు లచ్చు.
ఇది ఇది సంచి దీంట్లోనే ఉండే అది.
సంచి దీంట్లో సంచి ఉన్నాయి. ఇగో ఎన్ని ఎకరాలు? పది ఎకరాలు ఇరవై నాలుగు గుంటల తినేది. అదికి అదేనా రెండు సర్వే నంబర్లు.
ఆధార్ కార్డు ఫోన్ బాపు పురుషంగా భూమా
ఆధార్ కార్డు ఇగో.
సప్ప సంచిత.
రూపాయలు ముఖ్యం కాదు, మానవత్వం.
బండి నింపిపోయినా ఇది పత్తి నింపి పోయి రాంగా దొరికింది. ఆడ అమ్మేసి వస్తున్నా రాంగా ఈ కుట్ట మీద దొరికింది.
ఆడ అమ్మేసి
సంచి ఉండే ఇది
PASS BOOK
PASS
మొత్తం ఉండేదంట. తీసి చూస్తే మొత్తం ఉన్నది. తీసుకొని వచ్చిన
వచ్చిన
రైతు బంధు పడుతుంది, ఏదో పడుతుంది అంది.
ఇప్పుడు ఏమో పాపం అని
గరీబ్ మనిషి చూసిన పది ఎకర చౌబీస్ గుంట ఉన్నది అంద.
ఆవా.
అన్న ఏమైందా?
ఎప్పుడు?
మరి
అమ్మా.
నేను కాదు ఇప్పుడు పంపించాను కదా, మళ్ళీ నేను పంపించిన నేను పంపించాను కానీ.
ఏది Adilabad జిల్లాలోని మరి నార్నూర్ మండలానికి చెందిన రైతు మరి పుర్సింగ భూమా మరి ఇక్కడ ఏదైతే పత్తు పత్తి అమ్మటందుకు ఏదైతే నార్నూర్ మండలం నుంచి బేతలగూడ గ్రామం నుంచి మరి ఇక్కడ ఇంద్రవెల్లిలో ఇంద్రవెల్లి మండలంలో మరి జీ జీసీ కాడ గోదాం కాడ అమ్మటందుకు తీసుకొస్తే మరి ఆ యొక్క అమ్మి పత్తి అమ్మిన తర్వాత మరి తిరుగు ప్రయాణంలో ఆయన యొక్క మరి ఈ యొక్క రైతుది మరి పట్ట PASS BOOK, మరి ఆధార్ కార్డు, మరి అకౌంట్ PASS BOOK అనేది మరి మన ఈ యొక్క ఉట్నూరు మండలానికి చెందిన ఆడే గోకుల్కు మరి పులిమడుగు గుట్ట ఉంది టర్నింగ్ కాడ మరి ఆ యొక్క రైతు ఈ యొక్క PASS BOOK మరి ఆధార్ కార్డు మరి ద మరి గ్రామీణ బ్యాంక్ PASS BOOK దొరకడం జరిగింది. మరి అదేవిధంగా తన మరి వాట్సాప్లలో సోషల్ మీడియాలో పెట్ట పెట్టడం అనేది జరిగింది. మరి సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత అందరు మరి ఎక్కడ ఎవరు అని మేము మరి దాన్ని యొక్క పరిశీలన చేయగా మరి ఆ యొక్క ఏదైతే రైతు ఆ నార్నూరు మండలం నుంచి బేతలగూడ గ్రామానికి చెందిన కుర్సిగం భూమా అనే ఆ రై రైతుది పేరు మరి ఉండడం వలన మరి అక్కడ యొక్క అతనికి మరి పర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి ఆ యొక్క ఫోన్ల ద్వారా కూడా ఈరోజు ఆయనను పిలిపించి ఇవాళ గోకుల్ గారు ఇవాళ మరి ఆ యొక్క ఈ రైతుకు మరి అప్పగించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఏదైతే ఈ ఈ రైతుది కాకుండా మరి ఏజెన్సీ ఉన్నటువంటి రైతులు కూడా వాళ్ళ యొక్క పట్టా PASS BOOK, ఎందుకంటే ఒక్కసారి పట్టా PASS BOOK చేతికి వస్తుంది. ఏ గవర్నమెంట్లు ఉన్న కాడ ఒక్కసారి ఆయన ప్రభుత్వ భూమి కాబట్టి ఆయన భూమిని మరి పట్టా PASS BOOK ఇస్తారు కాబట్టి ఆధార్ కార్డు కూడా జిరాక్స్ ఒరిజినల్ ఉంది, మరి పట్ట మన బ్యాంక్ అకౌంట్ కూడా ఒరిజినల్ ఉంది. కాబట్టి రైతులు కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి కాబట్టి ఇవాళ వాట్సాప్లలో పెట్టి ఆ రైతుని మరి కనుగొని ఇవాళ పిలిపించి ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఆ యొక్క ఏజెన్సీ ప్రాంతం ఉన్న రైతులను ఒకటే, మీ యొక్క మీ యొక్క పట్ట PASS BOOK కానీ రైతు దీనికి సంబంధించిన మీరు పోయేటప్పుడు మరి మరి బజార్కు పోయేటప్పుడు కూడా మీరు ఏ అవసరాన్ని నిమిత్తం కూడా పోయేటప్పుడు మీ యొక్క పట్ట PASS BOOK మరియు PASS BOOK మరి బ్యాంక్ PASS BOOK ఆధార్ కార్డులు మరి మీ యొక్క సంబంధించిన జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్త తీసుకురావాలి. ఎందుకంటే ఇంత గొప్ప వ్యక్తికి దొరికినాయి కాబట్టి, ఒక బీద రైతుకు దొరికినాయి కాబట్టి కాబట్టి మీకు రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఆయన మానవత్వంతో మీకు ఇవ్వ ఆ రైతుకు పిలిచి ఇవ్వడం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకెవరైనా రైతులు ఉంటే మరి ఆ యొక్క దానికి సంబంధించిన ఒరిజినల్ ఎప్పుడు కూడా దొరకాయి. కాబట్టి మీరు రైతులను నేను విజ్ఞప్తి ఒకటే చేస్తున్నా, మరి మీ యొక్క మీ యొక్క PASS BOOK, అకౌంట్ నంబర్లు, ఆధార్ కార్డులు మీరు ఎక్కడ కూడా పోయినా పత్తి అమ్మటానికి పోయినా కూడా జాగ్రత్త ఉంచండి. ఎందుకంటే మనోళ్లకు రైతులకు రైతులకు దొరికితే ఏం కాదు, వేరే వ్యక్తులకు దొరికితే గిట్ట మళ్ళీ మీకు దొరికే అవకాశం ఉండదు. కాబట్టి మీరు జాగ్రత్తగా పాటించాలని మేము రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా మరి నా మండలికి సంబంధించిన ఆడే గోకులకు నేను మరి నేను మండల అధ్యక్షులు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. పక్క మండల్ బేతలగూడ గ్రామం రైతునికి మరి పిలిపించి ఇవాళ ఆయన ఆధ్వర్యంలో ఇవాళ పట్ట PASS BOOK మా ఆధ్వర్యంలో అప్పగిప్పడం అనేది ఆనందం చేస్తూ ఆయనకు మేము హృదయపూర్వకంగా ఇంకోసారి మేము ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.